దిగనా? ఉండరా ఉండరా. Hi friends, welcome back to Katta AYSK video. Devi నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి కదా ఫ్రెండ్స్, మనం అయితే గుడికి వచ్చేసాము. ఇది గుంటూరులో ఉంది గుడి. ఇదిగో మా వారు కూడా వచ్చేసారు. నేనైతే ఇలా వచ్చేసాను. ఇక్కడ కోలాటం ఆడుతున్నారు ఫ్రెండ్స్ అందరు కూడాను. డెకరేషన్ అయితే సూపర్ గా చేశారు ఫ్రెండ్స్. గుడి చూడండి ఫ్రెండ్స్, ఇది కన్యకా పరమేశ్వరి టెంపుల్ అన్నమాట. ఇది వచ్చేసి ధ్వజస్తంభము. మా అబ్బాయి.
ఫ్రెండ్స్, దేవి నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఫస్ట్ డే బాలా త్రిపుర సుందరి అవతారం అన్నమాట. ఈరోజు వచ్చేసి ఇది లాలాపేటలో ఉంది కన్యకా పరమేశ్వరి టెంపుల్. అసలు ఈరోజు ఉత్సవం కానీ దర్శనం కానీ చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. అసలు అందరూ వీలైతే మాత్రం గుళ్ళకైతే వెళ్ళండి, చాలా బాగా చేస్తున్నారు అరేంజ్మెంట్స్. ఇగో ఇక్కడైతే కోలాటము జరుగుతూ ఉందన్నమాట. ఇటువైపు అమ్మవారిది అవతారం కూడా పెట్టారు. మా వారు నేను ఉన్నాము. ఇది ఇప్పుడైతే అమ్మవారి అవతారం అయితే దగ్గరైతే ఫోటోలు అయితే దిగాం కానీ ఫ్రెండ్స్ వీడియో అయితే రాలేదు. ఇదిగోండి ఇక్కడైతే పలహారం పెట్టారు. ఈరోజు పలహారం వచ్చేసి కట్టె పొంగలి. చాలా చాలా టేస్టీగా ఉంది కట్టె పొంగలి అయితే మాత్రము. ఇగో మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అనమాట వీడియోలో. వీళ్ళందరూ కూడాను అక్కడ కొట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, కౌంట్ వాళ్ళు వాళ్ళందరూ కలిసి చేస్తారనమాట. భలే ఉత్సవం బాగుంది, డెకరేషన్ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి కోలాటం చేస్తూ అమ్మవారిని తీసుకురావడం అన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye. ఇదైతే ఫ్రెండ్స్ ఇంకో వైపు ఎంట్రింగ్ అనమాట. గుడికి వెళ్ళే దారిలో ఇట్లయితే డెకరేట్ చేశారు. చాలా బాగా చేశారు ఫ్రెండ్స్ డెకరేషన్స్ అయితే మాత్రము. అమ్మవారిది అంతా లైటింగ్లో పెట్టి చేశారు. ఇదంతా రెండు వైపులా రెండు డెకరేషన్లు పెట్టారు.
ఆ.
కోలాటంతో అమ్మవారిని ఊరేగిస్తున్నారు. చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్ అసలు అవతారం అయితే చాలా బాగా చేశారు అవతారము. ఆ కోలాటంలో అవన్నీ కూడాను ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. అంటే చూడ్డానికి కాసేపు అయినా కానీ చాలా సంతోషంగా ఆనందంగా ఉంది అసలు. ఫస్ట్ డే కదా, చాలా బాగా చేశారు అసలు. అమ్మవారు వస్తూ ఉన్నారు, ముందు కోలాటం వాళ్ళు వెళ్తూ ఉన్నారు అనమాట. అదిగోండి అమ్మవారు ఎంట్రన్స్ అవుతున్నారు. అదిగోండి ఎంత బాగున్నారో అసలు. మీకోసమనే నేను కష్టపడి తీస్తున్నాను ఫ్రెండ్స్ వీడియో అయితే. మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అమ్మవారి ఊరేగింపులో మా వారు కూడాను పట్టుకున్నారు, చూపిస్తాను. పోలీస్ డ్రెస్లో ఉంటారు మా వారు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మా వారికి ఫోన్ చేస్తూ వచ్చారనమాట గుడికి. ఇదిగోండి మా వారు, ఇదిగోండి చూడండి. చాలా గౌరవంగా రండి పట్టుకుందరు కానీ రండి అని చెప్పేసి అని ఇచ్చారనమాట. మోస్తున్నారు చాలా ఆనందంగా. ఫస్ట్ టైం ఆయన లైఫ్లో అట్లా పట్టుకోవడం కూడాను చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి మా అబ్బాయి. ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట, ఇంకా అయిపోయిందని చెప్పేసి అని. Okay, bye friend.